ఎలక్షన్స్లో పదమూడవ తేదీ చేసినటువంటి ఇన్సిడెంట్ అందరికీ కూడా తెలుసు అక్కడ ఉన్నటువంటి చిలుకూరు వేస్తే అంజిరెడ్డి గారు అక్కడ మా పార్టీ నాయకుడు రామ్చంద్ర రెడ్డి గారి పైన లాఠీలతో కొట్టడం అట్లాగే అక్కడ ఉన్నటువంటి మహిళల్ని గాయపరచడం అలాగే మహిళల యొక్క నాన్నగారిని గాయపరచడం దాంతోపాటు నన్ను గాయపరచడం అలాగే అక్కడ ఆ ఘర్షణలో అక్కడ పెట్రోల్ తీసుకొచ్చారు మనుషులని చెప్పి ఒక ఇరవై మంది పైన కేసులు బుక్ చేయడం అట్లాగే ముందు పట్టాభరామరెడ్డి గారి తగు జరగడం దాని తర్వాత ఈ తగు జరగడం తర్వాత ఆయన అక్కడికి వెళ్ళడం వెళ్ళిన తర్వాత నేను కూడా అక్కడ వెళ్ళి ఏం ఎస్ఐ గారు మా పార్టీ నాయకులను మీరు కొడతారా మీరంత పోలీస్ పోలీసుని రౌడీదని చేస్తారా అని నేను అడగడం అడిగిన తర్వాత అందరూ కలిసి పట్టుకొని కొద్దిగా తోపులాట వర్షం అక్కడ జరిగిన విషయం కూడా తెలిసిందే కాబట్టి అందరం కూడా మళ్ళీ మేము వచ్చేయడం జరిగింది ఆ సందర్భంగా రెడ్డి గారు హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు అమ్మాయి హాస్పిటల్ జాయిన్ అయింది మా నాన్నగారు హాస్పిటల్లో జాయిన్ అయ్యారు నేను కూడా చిలుకూరు హాస్పిటల్లో వెళ్ళి జాయిన్ అయ్యి అక్కడ నుండి ఎమ్మెల్సీ కూడా చిలుకూరు పోలీస్ స్టేషన్కి పంపించిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తూ అంతకుముందే ఎలక్షన్ అబ్జర్ గారు కూడా జరిగిన విషయాన్ని కూడా నేను చెప్పడం జరిగింది తర్వాత అక్కడ కొన్ని కేసులు కట్టారు మొట్టమొదట పట్టాభిరామరెడ్డి గారితో అక్కడ మేరీ మురళి గారు వాదించుకోవడం దాని తర్వాత చిల్లకూరుకు వచ్చి రామచంద్రారెడ్డి గారు బూత్లో ఉంటే బూత్లోకి ఆయన జ్వరపడ్డం జ్వరపడిన తర్వాత రామచంద్రారెడ్డి గారు అయ్యా ఒక్కరే వెళ్ళాలా మిగతా వాళ్ళు వెళ్ళకూడదని చెప్పడం తర్వాత ఆయన ఎస్ఐ గారికి ఫోన్ చేయడం ఎస్ఐ గారు వచ్చి రామచంద్రయ్య గారిని నానా దుర్పోస్టాడుతూ తప్పుడు మాట చెడుతూ కొట్టుకుంటూ తీసుకొచ్చి కొట్టిన తర్వాత మళ్ళీ వాళ్ళకి వైఎస్ఆర్సీపీ నాయకులుగా అప్పచెప్పి కొట్టమని చెప్పడం ఇవన్నీ కూడా జరిగిన విషయం వాస్తవాలు ఆ విషయాల్లో తర్వాత అక్కడ ఉన్నటువంటి వాళ్ళు పెట్రోల్ వాళ్ళ మీద వాళ్ళు పోసుకుంటే పోలీసు వాళ్ళు మాపైన పోసారని చెప్పి ఒక తప్పుడు కేసులు పెట్టి ఆ పక్క ఒక పదహారు మందిని ఈ పక్క ఒక ఏడు మందిని పోలీసులు కేసులు నమోదు చేశారు పదమూడవ తేదీ ఆ పదమూడవ తేదీ కేసుల్లో సునీల్ కుమారు పైన ఎక్కడ కూడా కేసు లేదు నా పేరు ఎక్కడ కూడా పెట్టలేదు ఈరోజు మధ్యాహ్నం ఒకన్నర సమయంలో రోల్ రసే గారు నాకు ఫోన్ చేశారు ఫోన్ చేసి సార్ మీరు ఉన్నారు సార్ నేను బయట నానయ్యా అన్న సార్ మీకు నోటీస్ ఇవ్వాలి సార్ అన్నాడు ఏమి నోటీస్ అయ్యా అన్న మీరు చెలకూరులో జరిగిన సంఘటనలో మీ పోదాంతో ఆ యొక్క ఘర్షణ జరిగింది కాబట్టి మీకు ఒక నోటీస్ ఇస్తామని చెప్పారు నా ప్రభుత్వం జరిగిందే బాబు నేను వచ్చింది చివరిలో వచ్చాను నేను వచ్చేటప్పటికే ఒక పక్క వాళ్ళు ఒక వీళ్ళు ఉన్నారు నేను పోలీసుని అడిగింది వాస్తవమే ఏమండి మీరు రౌడీ రవిడీ లేకున్నారు కానీ మమ్మల్ని పడుతుంటే మీరు చూస్తూ ఉన్నారండి ఇదే పంచిపాలితే ఇదే లా అండ్ ఆర్డర్ మీరు చేసేది అని మాట్లాడింది వాస్తవమేనయ్యా కానీ అసలు నా పేరు ఎందుకు పెట్టారంటే మీ పైన ఎస్ఐ అంజిరెడ్డి గారు కంప్లైంట్ చేశారని చెప్పారు ఎస్ఐ అంజిరెడ్డి గారు కంప్లైంట్ చేసిన ఏంటంటే ఆ సమయంలో ఎక్స్ఎమ్ఎల్ఏ మరియు ప్రస్తుత అభ్యర్థి టీడీపీ కంటెస్టింగ్ అభ్యర్థి పాశం సునీల్ కుమార్ అక్కడికి వచ్చి కొంతమందితో వచ్చి మమ్మల్ని ఉద్దేశించి మీరు రౌడీలా మెందు చూస్తానని అన్నాడు అని ఒక మాట దాంట్లో పొందుపరిచాడు దానికి అనుగుణంగా వాళ్ళు నా పేరుని పదమూడవ తేదీ తగినటువంటి ఎఫ్ఐఆర్లో నా పేరు చేర్చకుండా కొత్తగా ఈరోజు చివరిలో ఆయన కూడా చెప్పాడు లాస్ట్లో వచ్చాడు సునీల్ కుమార్ అని ఈరోజు సునీల్ కుమార్ పోత్ భవన్తోనే ఎంత జరిగిందని చెప్పి నాకు నా పైన కేసు బుక్ చేసి వాళ్ళు ఈరోజు పార్టీఓన్ ఇచ్చేదానికి నా దగ్గరికి వచ్చారు నేను ఉంటాను తీసుకుంటానని చెప్పా తర్వాత సీఏ గారికి ఫోన్ చేశా సీఏ గారికి ఫోన్ చేశా ఓకే ఇబ్బంది లేదు సార్ నా పైన ఇచ్చారు కదా కేసు నేను ఇచ్చిన కేసుని ఏం చేశారన్న నాకు మీ కేసు రాలేదన్నాడు మేము అన్ని కేసులు అన్నీ కూడా లాయర్ ద్వారా ప్రాపర్ ఛానల్గా అన్ని రిజిస్టర్ పోస్ట్ చేశాం అలాగే ఎమ్మెల్సీ కూడా చెలకూరు పోలీస్ స్టేషన్ పెట్టాం కానీ ఎక్కడ కూడా కనిపించే పరిస్థితి లేదు సీఏ గారు నాకు నాకేం రాలేదు సార్ ఉంటుంది ఏమో స్టేషన్ పోతాను సార్ అని చెప్పి వేణుగోపాల్ రెడ్డి గారు నాతో చెప్పడం జరిగింది చూడండి సార్ కూడా కేసు కట్టండి అందరు కట్టినప్పుడు మాది కట్టారు కదా అని చెప్పా తర్వాత అక్కడ ఘర్షణ జరిగినప్పుడు సాక్షాత్తు రామచంద్రారెడ్డి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు ఆ స్టేట్మెంట్లో ఏముందంటే ఆ సమయంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన ఎమ్మెల్సీ మరియు కంటెస్టింగ్ అభ్యర్థి ఎమ్మెల్యే మేరే మురళి గారు కొంతమంది అతని అనుచరులు సుమారు ఇరవై మంది వచ్చి బూత్లోనికి పోగొట్టుకు ప్రయత్నించారు నేను అతనితో మీరొక్కరే పోండి మిగిలిన వాళ్ళు పోయేదానికి లేదని చెప్పగా అంతటా మేర మురళీధర్ రావు అక్కడికి నేను ఎందుకు చూస్తాను అని దూషించి అలాగే తర్వాత చిలకూరు ఎస్ఐ గారికి ఫోన్ చేశాడు అంటే ఇచ్చిన స్టేట్మెంట్ ఏమైనా రెడ్డి అన్నాడు నేను ఎందుకు చూస్తాను నన్ను అడుగుంటావు నువ్వు అని ఆయన ఏమన్నాడు అయా బూత్లో నువ్వు అక్కడే పోయా నువ్వు అభ్యర్థి కావు నువ్వు పోవచ్చు ఇబ్బంది లేదు ఇరవై మంది పోయేదానికి లేదని అని చెప్పాడు దానికైనా ఎందుకు చూస్తాను నేను వెంటాడతాను అని చెప్పిన మాటలు దీనిని మెన్షన్ చేస్తున్నారు ఆయన ఎస్ఐ గారికి ఫోన్ చేయడం ఎస్ఐ గారు వచ్చి ఆయన్ని రామచంద్ర రెడ్డి గారిని కొట్టడం అందరూ కూడా మెంత తెచ్చిన విషయం ఇక్కడ వీడియో ఫుటేజ్ కూడా ఉంది కావాలంటే ఒకసారి మీకు కూడా చూపిస్తా ఇదో చూడండి మేరీ మురళి గారు పట్టాభిరెడ్డి గారితో వాయిద్యవరం అయ్యి పట్టాభిరెడ్డి గారిని తోసినటువంటి దృశ్యం ఇది వెంటారంట వెంటాడతారంట చూసారా కోసం లేదా ఈ ఈ మేనిగి మురళీ పైన కేసు లేదు ఎందుకంటే వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ కాబట్టి ఓకేనా సాక్ష్యాలు ఉన్నాయి మేము ఇది ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ టూటో సిఏ గారికి కూడా మేము పంపించడం జరిగింది కాబట్టి నా పేరు ఇక్కడ పెట్టినప్పుడు ఇక్కడ మురళి పేరు మొత్తం రికార్డింగ్లో ఉంది ఆయన పేరు ఎందుకు పెట్టలేదు అంటే వైఎస్ఆర్సిపి నాయకులు చెప్పింది ఈరోజు ఊరులో ఉన్నటువంటి డిఎస్పి దగ్గర నుంచి సిఏ దగ్గర నుంచి ఎస్ఏ దగ్గర నుంచి మొత్తం కూడా వాళ్ళు చెప్పిన ప్రకారం చేస్తున్నారు మేం చెప్పాం ఏం చెప్పాము ఎస్పీ గారికి చెప్పాం సార్ ఈ విధంగా ఉంది సార్ ఇప్పుడే కాదు గతం నుంచి కూడా డిఎస్పి గారు కానీ అందరు కానీ మొత్తం వైఎస్ఆర్సిపికి అనుకూలంగా మేము ఖచ్చితంగా వైఎస్ఆర్సిపి అభ్యర్థిని ఇక్కడ గెలిపించకపోతే మేము ఇంకా ఉన్నాం ఇక్కడ ఉద్యోగం అని చెప్పి వాళ్ళు చేసి వచ్చారు సార్ ఇక్కడికి మమ్మల్ని అందరూ కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళని వెంటాడుతున్నారు సార్ ఈరోజు ఎవరు ఏజెంట్ పైన భయపిస్తున్నారు పిలిచి ఎవరు ఆ రోజు పార్టీ నుంచి వేరే పార్టీకి వస్తా ఉన్నా కానీ సాక్షాత్తు సిఏ గారు డీఎస్పి గారు ఎస్ఐ గారు చెప్పుడు ఎస్ఐ గారు పోయి మీరు పోతే ఇబ్బంది పడతారు మా మాట మీ పైన కేసులు పెడతాం అంటాం తర్వాత మీకు ఎవరు నా అపోజిషన్లో చెప్ప కేసులు పెడతామని చెప్పి బెదిరించేటువంటి కార్యక్రమం చేశారు చాలా వరకు ఈ డివిజన్ ఈ యొక్క గుర్రూ కాన్స్టెన్స్లో ఆ విధమైన సంస్కృతి ఉంది అట్లాగే ముఖ్యంగా ఎలక్షన్ టైంలో నేను మళ్ళీ చెప్తున్నాను పోలీస్ వాహనంలో వైఎస్ఆర్సిపికి చెందినటువంటి డబ్బులు తీసుకొని పోయి జనాలకి అంటే ఒక ఇంట్లో పెట్టారు వేరే వాహనం పప్పున్నారని చెప్పి సాక్షాత్ ఒక పోలీస్ వాహనంలోనే దీనిపైన విచారణ ఏమని చెప్పి అడుగుతున్నాం సిబిసిఐడి విచారణ దీనిపై జరిపించాలని కోరుతున్నాం ఎవరి ఈ పోలీస్ జీప్లో ఈ డబ్బులు అక్కడికి వెళ్ళాయో అది నిగ్గు తయారు చేసిన అవసరం ఉందని చెప్పి మేము తెలియజేస్తున్నాం అట్లాగే ఈరోజు డిఎస్పీ గారు కానివ్వండి ఇదే డిఎస్పి గారు ఉంటే మా వాళ్ళు ఎవరు కూడా ఎన్నికల కౌంటింగ్కి పోలేరు అనేక ఆటంకాలు కల్పించేటువంటి పరిస్థితి ఉంది ఈ డిఎస్పి వల్ల మాకు ప్రాణహాని ఉంది దీంట్లో రెండో మాట్లాడు మాకైతే ప్రాణహాని స్పష్టంగా డిఎస్పి గారి వల్ల ఉంది డిఎస్పి గారి యొక్క ఒత్తిడికి సిబ్బంది ఇబ్బంది పడిపోతున్నారు డిఎస్పి గారు ఒత్తిడి ఏ విధంగా ఉందో సపరేట్గా ఎస్పీ గారు సిబ్బంది పిలిచి ఎంక్వైరీ చేస్తే ఆయన ఏ విధంగా సిఐ స్థాయి నుండి ఎస్ఐ స్థాయి నుండి కానిస్టేబుల్ స్థాయి నుండి అలాగే హోంగార్డు స్థాయి వరకు వాళ్ళని ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారో ఏ విధంగా చేస్తున్నారో ఒకసారి స్పష్టంగా అర్థమవుద్ది అలాగే ఈ యొక్క డిఎస్పి గారు ఈ సీఐ గారు ఈ ఎస్ఐ గారు ఎలక్షన్ సమయంలో ఓటికి ఐదు వేల రూపాయలు చెప్పున పోలీస్ డిపార్ట్మెంట్కి పంచమని చెప్పి ఒక వ్యక్తి దగ్గర తీసుకున్నమాట వాస్తవం కాదా ఏం అంత మీరు ప్రజలు డబ్బుతో ఉద్యోగాలు చేస్తా మీరు ఒక పార్టీ కొమ్ము కావాల్సిన కొమ్ము కావలసేటువంటి అవసరం ఏముందని చెప్పి మేము అడుగుతున్నాం ఈరోజు మా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు ఈ డిఎస్పీ గారి వల్ల ఈ సిఐ వల్ల ఈ ఎస్ఐ గారి వల్ల భయభ్రాంతుల్లోనేటువంటి పరిస్థితి ఈరోజు ఇంటికి ఇక్కడ నేను చెప్తున్నా గతంలో చెప్తున్నాను ఇది అర్జునవాడ అంతా ఇది ఒక మురికివాడ ఇక్కడ చూసింది అంత పేదవాళ్ళు మా వాళ్ళందరూ కూడా పెడతానంటే ఆశ కొడతానంటే భయం అలాంటి మురికివాడల్లో మీరు మూడు జీబులు వేసుకుని మధ్యాహ్నం నా ఇంటి కిందుకు వచ్చారు ఫార్టీ వన్ నోటీస్ ఇవ్వాలంటే మీరు ఎవరు వచ్చినా నేను తీసుకుంటాను గతంలో నా ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చారు ఇచ్చినప్పుడు మీ కానిస్టేబుల్ నాగరాజా వచ్చి నాకు రెండు మూడు ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చిపోయాడు అప్పుడేమో నేనేమన్నా వద్దని చెప్పానా లేక తీసుకోనని చెప్పానా ఈరోజు కూడా ఎస్ఐ గారు గౌరవంగా చెప్పాను నేను ఎస్ఐ గారు గౌరవంగా పోతుంటే మళ్ళీ సీఏ గారు మరి చిలుకూరసే గారు రావాల్సిన అవసరం ఏముంది ఇక్కడికి నేనేమన్నా మర్డరిస్ట్నే నేను స్మగ్లర్నే నేను గౌరవప్రదంగా డాక్టర్ పీహెచ్డి చేసిన వాడిని ఒక మున్సిపల్ చైర్మన్గా ఉన్నవాడిని ఇప్పుడు ఒక ఎమ్మెల్యేగా ఒకసారి చేసిన వాడిని మళ్ళీ ఎమ్మెల్యేగా ఈరోజు పోటీ చేస్తున్నవాడిని చదువుకున్న ఉద్యోగం మీరు మా ఇంటికి మా అమ్మ నాన్న హెల్త్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు చేస్తున్నారు ఈరోజు నా ఇంటికి మీరు మూడు జీబులు వేసుకొని వచ్చి నేను నేరస్తుల్లాగా నా ఇంటి చుట్టూ కాపలా కావాల్సిన అవసరమేముంది మేము చెప్తున్నా అయితే ఇలాగో చెప్తున్నాం అండి మాకు ఎస్పీ గారి మీద నమ్మకం ఉంది ఎస్పీ గారి మీద నమ్మకంతో ఇప్పుడు కూడా ఎలక్షన్ కమిషన్ మీద నా నమ్మకం ఉంది మేము పోలీసు వారు ఇచ్చిన నోటీసులను ఎప్పుడు కూడా తిరస్కరించే పద్ధతి మాకు లేదు చట్ట ప్రకారం పోలీసు వారు ఏం చేసినా దానికి మేము సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి చట్ట విరుద్ధంగా చేసే మాత్రం ఒప్పుకునే పరిస్థితి లేదు కాబట్టి ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు మాకు ఫార్టీ వన్ నోటి వచ్చితే మేము తీసుకునే సిద్ధంగా ఉన్నాం మేము ఫార్టీ వన్ నోటించి తీసుకునే దానికి సిద్ధం లేకుండా మీరు నలుగురు నాలుగైదు జీపులు వచ్చి మీరు అంగమ సృష్టించి మీ లైట్లు వేసుకొని ఇదంతా హరిజన వాళ్ళు తిరగాలంటే ఇది మంచి పద్ధతి కాదు వర్గాలు నివసించే వాళ్ళ దగ్గర భయభ్రాంతులు చేయడం అనేది మంచి పద్ధతి కాదని చెప్పి మరొకసారి డిఎస్పి గారికి తెలియజేస్తున్నా డీఎస్పి గారు మీకు మాకు ఎక్కడ కూడా ఆయుష్ తగాదాలు కుటుంబ తగాదాలు లేవు ఎందుకంటే మీకు మాములుగా డిఎస్పీ అనే పదాన్ని మేము ఎప్పుడు కూడా గౌరవిస్తాం పోలీసులు అంటే మాకు ఎప్పుడు కూడా గౌరవం ఉంది కావాలంటే మీరు గతంలో పనిచేసినటువంటి పోలీసులను కూడా కనుక్కోమని చెప్తున్నాం మీ వాంటర్లీగా మీరు కావాలని మనం మన ఇబ్బంది పెట్టేటువంటి చేస్తున్నారు చట్టం ఉంది మేము కూడా చట్టాన్ని ప్రొసీడ్ అవుతాం మేము కూడా మాకు సంబంధించినటువంటి పార్టీ లాయర్లతో మేము కూడా మాట్లాడతాం ఖచ్చితంగా ఈ విషయంలో న్యాయం జరిగే వరకు మేము కూడా ఊరుకు ఉండే పరిస్థితి లేదని చెప్పి మేము తెలియజేస్తున్నాం అట్లాగే మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం పోలీసు వారికి సార్ నేను ఇచ్చిన రిపోర్టు నేను మీకు ఇచ్చిన రిపోర్ట్ నేను చేశారు అది ఎందుకు కట్టలేదు ఎస్ఐ గారి పైన అలాగే ఆ అమ్మాయిని పుట్టారు ఆ అమ్మాయిది ఎమ్మెల్సీ చేసుకుంది హాస్పిటల్లో అది ఎందుకు కట్టలేదు వాళ్ళ నాన్నగారు ఎందుకు కట్టలేదు ఇవన్నీ ఎందుకు కట్టలేదు అని చెప్పి మేము అడుగుతాం ఇవన్నీ వెంటనే పోలీసులు వెంటనే కేసులు కట్టాలని చెప్పి మేమందరం మిమ్మల్ని అందరికీ అడుగుతున్నాం కాబట్టి దయచేసి అట్లాగే గోపాల్గా కేసు చిలకూరు గోపాల్ కేసు కూడా మీరు నీరు గార్చేటువంటి ప్రయత్నం చేస్తున్న విషయాన్ని కూడా మా దృష్టికి వచ్చింది దయచేసి అటువంటివి చేస్తే మాత్రం ఊరుకునే పరిస్థితి అని చెప్పి మేము మళ్ళీ ఇంకోసారి ఎస్పీ గారిని కలిసి మేము ఎస్పీ గారికి తెలియజేస్తున్నాం దయచేసి ఎస్పీ గారు దీనిపైన మీరు దయచేసి విచారించండి ఒక అధికారిని ఏంటి అసలు గూడూరులో ఏం జరుగుతుందో మీకు కూడా అర్థమవుతుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం ఏదైనా సరే మీపై చెప్పి ఎస్పీ గారు చెప్పనా ఎస్పీ గారు చెప్పనని చెప్పి మాకు చెప్తున్నారు కాబట్టి దయచేసి మీ మాటకి ఎప్పుడు గౌరవం ఉంది మీరు ఒక మంచి ఆఫీసర్ కాబట్టి దయచేసి మీరు ఈ పోలీసులు చెప్పే మాటలు నమ్మొద్దు స్వయంగా మీకు సంబంధించిన వాళ్ళని పంపించి విచారించి అసలు ఇక్కడ ఏమాత్రం జరుగుతుంది ఏ అభ్యర్థి ఏ విధంగా ఉన్నాడు ఏ అభ్యర్థి ప్రవర్తన ఏ విధంగా ఉంది ఏ పార్టీ వాళ్ళు ఏ విధంగా లాండ్ ఆర్డర్ విషయంలో పోలీసులకి కోఆపరేట్ చేస్తారో ఒకసారి విచారించి తగు చర్యలు తీసుకోమని చెప్పి మేము ఎస్పీ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం